Welcome to Vision five T V. Bigg Boss season సెవెన్లో వైల్డ్ కార్డ్ ద్వారా ఎంట్రీ ఇచ్చి ఆటతో తన మాటలతో అదరగొట్టాడు అర్జున్ అంబాటి. గ్రాండ్ ఫినాలే వరకు వెళ్ళిన అర్జున్ ఆరో స్థానంలో ఎలిమినేట్గా అయ్యాడు. నిజానికి బిగ్ బాస్లో అందరిలాగానే నార్మల్ కంటెస్ట్గా వెళ్ళి ఉంటే అర్జున్ ఖచ్చితంగా టైటిల్ కొట్టేవాడని చాలామంది ఆడియన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఫిజికల్ గేమ్ నామినేషన్స్తో అల్లు అర్జున్ మామూలుగా పెర్ఫామ్ చేయలేదు. అయితే బిగ్ బాస్ టైటిల్ మిస్ అయిన మంచి ఆఫర్ అయితే అర్జున్ కొట్టిన సంగతి తెలిసిందే. గ్రాండ్ ఫినాలేకి వచ్చిన డైరెక్టర్ బుచ్చిబాబు బిగ్ బాస్ స్టేజ్ పైన అర్జున్కి బంపర్ ఆఫర్ ఇచ్చారు. నువ్వు బయటికి రాగానే రామ్ చరణ్ గారి సినిమాలో యాక్ట్ చేస్తున్నావు, నీకోసం ఓ మంచి పాత్ర సిద్ధంగా ఉంది అంటూ బుచ్చిబాబు ప్రకటించారు. దీంతో అర్జున్ ఫుల్ ఖుషి అయ్యాడు. తాజాగా అర్జున్ అంబాటి జిమ్లో కసరత్తులు చేస్తున్న వీడియోలు ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో తన ట్రైనర్ వెంకట్ నేతృత్వంతో జిమ్ చేస్తూ కనిపించాడు అర్జున్. బిగ్ బాస్లో అడుగుపెట్టినప్పుడు కూడా అర్జున్ చాలా ఫిట్గా కనిపించాడు. ఇప్పుడు అంతకంటే ఫిట్గా గట్టిగా బాడీ బిల్డప్ చేశాడు. ఈ వీడియో చూసిన నెటిజన్లు అన్న ఇది రామ్ చరణ్ సినిమా కోసమైనా, ఏ క్యారెక్టర్లో నటిస్తున్నారు అంటూ కామెంట్లు పెడుతున్నారు. సీరియల్స్తో పాటు ఇక అర్జున్ కెరీర్ విషయానికి వస్తే అగ్నిసాక్షి, దేవత వంటి హిట్ హిట్ సీరియల్స్తో బుల్లితెర ఆడియన్స్కు బాగా గుర్తుండిపోయాడు. సీరియల్స్తో పాటు పలు సినిమాల్లో కూడా అర్జున్ యాక్ట్ చేశాడు. సీరియల్స్లో ఎంట్రీ ఇచ్చే ముందే చిత్రాల్లో అర్జున్ నటించాడు. అగ్నిసాక్షి సీరియల్ కంటే ముందు అర్ధనారి అనే సినిమాలో నటించాడు. ఆ తర్వాత దేశముదురు, సౌఖ్యం, అశ్వమేధం లాంటి సినిమాల్లో చిన్న పాత్రల్లో మెరిశాడు. వీటి తర్వాత చేసిన వీటి తర్వాత చేసిన దేవత సీరియల్ సూపర్ హిట్ కావడంతో అర్జున్ కెరీర్ మరుపు తిరిగింది. ఇక అప్పటి నుంచి సీరియల్స్తో పాటు పలు ఈవెంట్లు, స్పెషల్ ప్రోగ్రామ్స్తో కూడా అర్జున్ యాక్టివ్గా ఉండేవాడు. ఇక బిగ్ బాస్ ఎంట్రీ ఇవ్వడంతో అటు సీరియల్స్ ఆడియన్స్తో పాటు బుల్లితెర ప్రేక్షకులకు అందరికీ బాగా రిజిస్టర్ అయిపోయాడు. ఇక ఇప్పుడు మరోసారి సినిమాల్లో సెకండ్ ఇన్నింగ్స్ మొదలు పెట్టబోతున్నాడు అర్జున్. ఆర్సీ సిక్స్టీన్లో మంచి పాత్ర పడితే మాత్రం అర్జున్ కెరియర్ ఊపందుకోవడం ఖాయం.